ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక పోలవరం ప్రాథమిక హాస్పిటల్ దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ మరి వర్షాకాలం ప్రారంభమైన కాడ నుంచి ఏవేవి కేసులు వస్తున్నాయి, అసలు మెడికల్ వాళ్ళకి అందుబాటులో ఉన్నదా, లేక ఎటువంటి పరిస్థితులు పేషెంట్లు ఇక్కడికి వస్తున్నారు, అందరూ వచ్చిన వారందరూ కూడా చక్కటి వైద్యం అందుతుందా లేదా అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. అంతేకాదు, ఇక్కడ ఎంతమంది స్టాఫ్ పనిచేస్తున్నారు, ఎంతమంది రోజు పేషెంట్ చూస్తున్నారు, ఏమేమి మెడికల్ మెడిసిన్స్ అందిస్తున్నారు అనే విషయాన్ని కూడా ఈరోజు మనము మన ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాము.
నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G9 news telugu. Eluru జిల్లా పోలవరం మండలం తాలూకా హాస్పిటల్లో అసలు ఏం జరుగుతుంది, ప్రజలందరి కళ్ళు మా కళ్ళుగా చేసి ఉన్నది ఉన్నట్టుగా చూపించడం కోసం మా ఈ ప్రయత్నం. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం సరిగ్గా జరగడం లేదు అనే ప్రజల అపోహలను కొట్టివేయడానికి G9 news అధినేత అయినటువంటి పి శ్రీనివాస్ పోలవరం ఆసుపత్రికి వెళ్ళి సందర్శించారు.
దగ్గరికి వెళ్తున్నాము. ఆయన అడిగి తెలుసుకుందాం మరింత ఇన్ఫర్మేషన్.
ఈ సందర్భంగా hospital superintendent doctor P Rambabu మాట్లాడుతూ రోజుకి సుమారుగా 120 నుండి 150 ఓపీ కేసులు చూడటం జరుగుతుంది. వర్షాకాలం ఆరంభం అయినప్పటి నుండి ఇప్పటి వరకు పాము కాటుకు గురైన వారు 20 మంది. అయితే వారి ప్రాణానికి ప్రమాదం ఏమీ లేదని, పాము కాటుకి మరియు కుక్క కరిచిన దానికి వైద్యం అందుబాటులో ఉందని, జనరల్ సర్జరీ డాక్టర్ లోటు ఉంది, ప్రభుత్వం తొందరగా ఏర్పాటు చేస్తే మరింత మెరుగైన వైద్యం ప్రజలకు అందుతుందని తెలియజేశారు.
సిఎస్సి ప్యాటర్న్ ఏంటంటే ఒక జనరల్ మెడిసిన్, ఒక గైనిక్, ఒక జనరల్ సర్జరీ, ఒక అనెస్థీషియా స్పెషలిస్ట్ ఉంటారు. ఇక ఇద్దరు జనరల్ మెడిసిన్ ఎంబీబీఎస్ వాళ్ళు ఉంటారు. అదే ఇప్పుడు అన్ని స్పెషాలిటీస్ సర్వీస్ మన దగ్గర జరుగుతున్నాయి, కానీ ఒక జనరల్ సర్జరీ అనే స్పెషాలిటీ మన దగ్గర ఉంది. ఏంటంటే జ్వరాలు సీజన్ కాబట్టి జ్వరాల సీజన్ మన దగ్గర అన్ని టెస్టులు చేస్తున్నాం, అన్ని మందులు ఉన్నాయి. పాము కాటు, కుక్క కాటుకు సంబంధించిన మందులు కూడా అన్ని ఉన్నాయి. ఈ ఫ్లడ్స్ వచ్చిన నుంచి మన దగ్గర ఒక 15 పాము కాటు కేసులు వచ్చాయి, అన్ని రికవర్ చేస్తున్నాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర అన్ని గైనికి సంబంధించిన డెలివరీలు జరుగుతున్నాయి. మేము గైనిక్ అంతా మేడం చేస్తాం. స్కానింగ్, గైనిక్ స్కానింగ్ మనకి చుట్టుపక్కల పిహెచ్సి ఎల్ఎన్డిపేట నుంచి మనకి కేసులు కూడా తీసుకొస్తున్నారు ఇక్కడ కాబట్టి జనరల్ మెడిసిన్ సార్ ఉన్నారు కాబట్టి పాజిటివ్ కేసులు కానీ, ఫీవర్ కేసులు కానీ, మొత్తం బీపీ షుగర్ కేసులు ఎక్కువ వస్తూ ఉంటాయి. మన దగ్గర ఎక్కువ వచ్చే కేసులు జనరల్ కేసులు అంటే ఎంబీబీఎస్ డాక్టర్. ఇది అనస్థీషియా కాబట్టి
ఇప్పుడు జనరల్ సర్జరీ అన్నారు కదండి, వాళ్ళకి మీరు ఏమైనా ప్రొఫెసర్ పెట్టారు కావాలండి రావాలి?
ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ డిస్ట్రిక్ట్ అథారిటీకి ఏజెన్సీలో పంపించడానికి వాళ్ళు రిక్రూట్మెంట్
సరే, ఇప్పుడు మనం అందిన మరి పరిస్థితిని బట్టి పోలవరంలో అందరికీ కూడా ట్రీట్మెంట్ సకాలంలో చక్కగా అందుతుంది. ఇప్పటి వరకు కూడా 20 పాము కాటు కేసులు వచ్చినప్పటికీ కూడా చక్కగా వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేసి కావాల్సిన మెడిసిన్స్ అందించి వాళ్ళకి ఎటువంటి అపాయం లేకుండా చేశారని మనం ఇప్పుడు తెలుసుకున్నాం.
లేదు.
Doctor madam.
బ్లడ్ టెస్ట్ కూడా రాసి ఒకసారి చెక్ చేయండి.
దగ్గరే కదా, మళ్ళీ ఏమైనా అవసరం అయితే మళ్ళీ అంటే
చాలా నీళ్ళు
రూట్ కెనాల్ లోపల క్లీనింగ్ చేద్దాము.